హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ ముందు ఇప్పుడు కనిపిస్తుంది ఒక గడ్డిలాగా కనిపిస్తుంది కదండి. ఈ సీడ్స్ పడతా మొలుస్తూ ఉంటాయండి. మూడు రకాలుగా ఉంటాయండి. మనం ప్రతినిత్యము కూరల్లో వాడుకునే ఒక పదార్థమేనండి. మూడు రకాలుగా ఉంటాయండి. కొన్ని లావుగా నల్లగా ఉంటాయి, కొన్ని మీడియం సైజులో ఉంటాయి, కొంచెం ఎరుపు నలుపు కలిసి ఉంటుందండి. ఇది మూడో రకం మాత్రం బాగా సన్నగా ఎర్రగా ఉంటాయండి. ఈ మామిడికాయ పచ్చళ్ళ సీజన్లో మాత్రం చాలా బాగా వాడతారండి. కొన్ని ఏరియాలలో ఇవి బాగా ఘాటుగా ఉంటాయండి. కావాలని చెప్పి ఇవి సన్నవి తెప్పించుకొని వాడుతూ ఉంటారండి పచ్చళ్ళ సీజన్లో. ఆల్మోస్ట్ ఇప్పటికి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుందండి పచ్చళ్ళు అని చెప్పేసరికి. ఆవాలు అండి, ఆవాల కంకులు అండి అవి. అవి మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో పండినవండి. వాటిని ఎండబెట్టారు ఆవాలు తయారు చేయడం కోసమని. నేను సర్లే మీ అందరికీ చూపిద్దాము అన్నట్టుగా వీడియో తీస్తున్నానండి. ఇవి మాత్రం చాలా సన్నయ్యండి. మార్కెట్లో వీటికి కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇవి మామూలుగా ఈ లీవ్స్ని మాత్రం కూర మనం వాడం కానండి, నార్త్ ఇండియన్స్ మాత్రం మనం పాలకూరని ఎలా వాడుకుంటామో వాళ్ళు బఠానీ వేసి పన్నీర్ వేసి అలా వాడుకుంటారండి. కూర బాగా చేసుకుంటారండి. వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు కూడా అండి. మనమేమో అమ్మో ఆవాలు అంటే వేడి అనుకుంటాము, కానీ వాళ్ళు ఎక్కువగా ఆవ నూనె ఆవాకు అవి బాగా వాడతారండి. మన దగ్గర పాలకూరని ఎలా ఇష్టంగా తింటామో వాళ్ళు ఆవాకును అలాగ తింటారండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసింది కదండి. ఇంగ్లీష్లో మస్టర్డ్ సీడ్స్ అంటారు, తెలుగులో ఆవాలు, హిందీలో రాయి అని అంటారండి. ఓకే ఫ్రెండ్స్, తెలియని వాళ్ళకి తెలియచేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. మీ అందరూ చూశారు కదండి. చూసినందుకు మీ అందరికీ thank you అండి. ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.